అందరికి నమస్కారం ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే మన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుండి చెప్తూనే ఉన్నారు జనసేనతో అయితే ఏమి అదేవిధంగా మన కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీది అయితే ఏమి పొత్తు పెట్టుకోవడం మా కోసం కాదు మన రాష్ట్ర ప్రజల కోసం అని చెప్తూనే ఉన్నారు ఇది ముమ్మాటికి నిజము ఇప్పటికే మన ఆంధ్ర రాష్ట్రము అప్పుల ఆంధ్రప్రదేశ్గా అయిపోయింది ఈ అప్పుల ఆంధ్రప్రదేశ్ నుండి స్వర్ణంధ్రప్రదేశ్ వైపు నడవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి దుర్మార్గపు ఆరాచక పాలనకు ఎప్పుడైతే పురుష పెడతామో అప్పుడు మాత్రమే జరుగుతుంది కాబట్టి వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు కూడా అన్నీ ఎదుర్కోవాలి ఒకేసారి ఈ అలోచక వాళ్ళని ఎండి పంపించాలనే ఉద్దేశంతో ఈరోజు కేంద్రంలో ఉండే బీజేపీతో ఏమీ జనసేనతో ఏమీ పొత్తు పెట్టుకోవడం ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జనసేన బీజేపీ మంత్రులు కూడా ఈ ప్రభుత్వంలో ఉంటారు వీరు అందరి సహకారంతో మనందరం కూడా మన భవిష్యత్తే కాకుండా మన పిల్లల భవిష్యత్తు కూడా అభివృద్ధి చెందేదానికి మొట్టమొదటి మెట్టుగా మన ప్రజలందరూ కూడా ఆలోచించి ఓటు ద్వారా వారిని ఇండి పంపించేదానికి ఈ ఇప్పుడు ఉన్నటువంటి అరాచక పాలన ఇంటికి పంపించేదానికి మనందరం కూడా भोजी पालने मनस्फूर्ति को